హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు యాక్చువల్గా మనం మాట్లాడుకుంటున్నాం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్. ఈరోజు రేపు ఎంతగా పాపులర్ అయ్యాయో తెలుసు. ఆడవాళ్ళు కూడా నెలకు లక్షల్లో సంపాదిస్తున్నారు దీన్ని యూజ్ చేసి. అదేవిధంగా అనవసరంగా ఎలా చేయాలో తెలియక కూడా ఎవరో తీసుకుంటున్నారని తీసుకొని లాస్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ ఈ మిషన్స్ ఒకవేళ మీరు చూస్తున్నారు నా వీడియో కాదు, మీకు సంబంధించిన వీడియో కాదనుకుంటే మీకు తెలిసిన వాళ్ళు లేడీస్ టైలర్స్ ఉంటారు కదా చాలామంది, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, వర్త్ అవుతుంది. వాళ్ళకి ఈ వీడియోని వెంటనే షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు, సంపాదించుకునే అవకాశాన్ని వాళ్ళు గెయిన్ చేసుకుంటారు.
ఈ మిషన్స్ కాస్ట్ వచ్చేసి 3.5 ల్యాక్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడు మనం ఎన్ఏడి దగ్గర, ఎన్ఏడి ఫ్లైఓవర్ నుంచి ఇప్పుడు పోర్ట్కి ఊర్వశికి వెళ్ళే దారిలో ఈ డౌన్లో ఉన్న RRR RRR embroidery solutions దగ్గరికి వచ్చాం. అసలు ఏంటి విషయాలు ఏంటి అని మాట్లాడదాం. ఒకవేళ అంతకుముందు మీకు మిషన్స్, ఒకవేళ నాకు అంత పెద్ద మిషన్లో రన్ చేయలేను అనుకుంటే నా దగ్గర ఉషా 550E సేల్కి పెడుతున్నాను. అది ఒకవేళ మీకు కావాలంటే నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను దాని తాలూకా డీటెయిల్స్ ఇస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మిషన్ వచ్చేసి డబుల్ హెడ్. హెడ్స్ చూసారా, రెండు హెడ్లు ఉంటాయి, డబుల్ హెడ్ మిషన్స్. ఆ మిషన్స్ తాలూకా యూజ్ ఏంటో అవన్నీ ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. డిస్ప్లే వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఏ మిషన్కైనా మనకి నచ్చిన దానిలో ఉన్న పెన్ డ్రైవ్ పెడతాం కదా, పెన్ డ్రైవ్లో మోడల్స్ అన్నీ చూపిస్తుంది. అందులో మనకు నచ్చిన మోడల్ ఎంచుకుంటాం. ఈ డబుల్ హెడ్ యూజ్ ఏంటంటే ఒకేసారి ఇటువైపు ఇటువైపు రెండు నెక్కలు ఒకే అట్ ఏ టైం, రెండు హ్యాండ్స్ అట్ ఏ టైం చేసుకోవడానికి యూజ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ వేసుకోవాలన్నప్పుడు ఒక మిషన్ ఒక హెడ్ ఆఫ్ చేసేయచ్చు, ఒక హెడ్ రన్ అవుతుంది. ఇంకా మరి హ్యాండ్స్ రెండు ఒకేసారి వేసుకోవచ్చు, అది మీకు టైం అయితే సేవ్ అవుతుంది. ఒక్కదానికి వచ్చేసి 9 నీడిల్స్ ఉంటాయి, ఒకదానికి 9 9 18 నీడిల్స్ ఉంటాయి. ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 40 to 20 వస్తుంది అనమాట. ఇది డబుల్ హెడ్ మిషన్. దీని కాస్ట్ వచ్చేసి 3.5 ల్యాక్స్, 3.5 ల్యాక్స్ పడుతుంది మిషన్. ఒకవేళ మీకు ఏమైనా మీకు కావాలంటే నేను కొంచెం డిస్కౌంట్లో ఇప్పిస్తాను. ఒకసారి నాకు నా ఇన్స్టాలో నా ఇన్స్టా ఐడి మీకు మెన్షన్ చేస్తాను పైన, దాంట్లో మీరు నాకు మెసేజ్ చేయండి. మీకు ఏదైనా కంప్యూటర్ వర్క్లో ఎనీ డిజైన్స్ కావాలన్నా నాకు మెసేజ్ చేయండి. ఈ లేడీస్కి ఈ వీడియో అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు ఇంకా స్టార్టప్ చేద్దాం అనుకున్నా కూడా నా దగ్గర 550E చాలా తక్కువ బడ్జెట్లో ఇస్తాను. నేను తీసుకుంది 1,38,000 తీసుకున్నాను. అది మీకు అరౌండ్ చాలా అంటే చాలా డిస్కౌంట్లో ఇస్తాను. నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఈ డబుల్ హెడ్ మెషిన్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మిషన్కి వచ్చేద్దాం. ఈ మిషన్ వచ్చేసి ఇది కూడా brand same triple R embroidery same as it ఈజ్గా ఉంటుంది. దీంట్లో వేరియేషన్ వచ్చేసి 20 into 32 frame size. దీంట్లో ఫ్రంట్ నెక్ ఒకసారి, back neck front neck at a time అవుతాయి. దీనికి దానికి వేరియేషన్ ఏంటంటే ఇది సింగిల్ హెడ్ ఉంటుంది. నీడిల్ వచ్చేసి 12 నీడిల్స్ ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రేమ్ ఉంటుంది. నీడిల్స్ వచ్చేసి 12 నీడిల్స్ ఉంటాయి. దీనికి బ్యాక్ థ్రెడ్స్ పెట్టుకుంటాం కదా, థ్రెడ్స్ దగ్గర గ్లాస్ గార్డ్ వస్తుంది. చూస్తాను చూడండి, గ్లాస్ గార్డ్ వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి సేమ్ 3.5 ల్యాక్స్ పడుద్ది. 3.7 చెప్తున్నారు కానీ 3.5. ఇంకా ఒకసారి నాకు మెసేజ్ చేస్తే నేను వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్గా మీ ఇంటికి డెలివరీ చేపిస్తాను. ఇది వచ్చేసి మీకు ఫ్రీ డెమో. ఇది అంత నీట్గా ఎవరు ఇవ్వరు. ఒకసారి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఒకవేళ మీకు ఈ మిషన్స్ గురించి ఎవరైనా తీసుకోవాలనుకున్నా, ఇదే కాదు విద్య ఇంకా యూఎంఈ ఏ మిషన్స్ కావాలన్నా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను మీకు ప్రతి మెసేజ్కి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. లేదంటే దీంట్లో కామెంట్ చేయండి. మీకు ఈ మిషన్స్ మూడు చూపిస్తాను, అందులో ఏ మిషన్ నచ్చింది చూసారు కదా, గ్లాస్ గార్డ్ మిషన్స్. ఈ మిషన్ మొత్తానికి గార్డ్ వచ్చేస్తుంది గ్లాస్తో. అప్పుడు ఏంటంటే ఫ్యాన్ తిరిగినా కానీ థ్రెడ్లో ఎగిరిపోయి చిక్కులు పడ్డే అవకాశాలు మీకు 90% 0 అనమాట. ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు. ఈ బటర్ఫ్లై మోడల్స్ వచ్చేసి ఆయిల్ టిన్ వెనకాతలు ఇస్తారు. ఆయిల్ టిన్ ఒక్కసారి పుష్ చేస్తే ఈ సిస్టమ్స్ అన్ని లోపల మేజర్ పార్ట్స్ అన్నిటికి ఆయిల్ అనేది ఫిల్ అవ్వడం జరుగుతుంది. ఇది ట్రిపుల్ ఆర్ బటర్ఫ్లై మోడల్ ఇది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మీరు ఇన్స్టాలో కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే దీని కింద మెసేజ్ చేయొచ్చు. మీరు ఆల్రెడీ వాడుతున్నారా? ఒకవేళ మీ దగ్గర మిషన్స్ కొనాలన్నా, మీరు అమ్మాలనుకున్నా మీ దగ్గర మిషన్స్ నా దగ్గర ఉన్నాయి. చాలామంది ఏంటంటే మీకు ఒక దగ్గర మార్కెటింగ్ చూడండి, చూసి అక్కడ బాగుంది అనుకుంటేనే మీరు 3.5 ల్యాక్స్, 4 ల్యాక్స్, ఇంకా ఇందులో బీడ్స్ మిషన్ వచ్చింది, ఈ సీక్వెన్స్ మిషన్ వచ్చి అవి పెడితే 5, 550, 6, 7 ఆ కాస్ట్లో ఉన్నాయి. మీ మార్కెట్లో మీకు డిమాండ్ని బట్టి ఇదనమాట. ఈ ట్రిపుల్ ఆర్ మిషన్ ఏంటంటే ఇప్పుడు ఆ మిషన్కి వచ్చేసి GST bill full GST bill cash pay చేసేస్తే ఆ మిషన్ ట్రిపుల్ ఆర్ ఇది స్వింగ్ మిషన్ అయితే హై స్పీడ్ మిషన్ మీకు ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి క్లాసిక్ అండి, క్లాసిక్. ఈ క్లాసిక్ మిషన్ వచ్చేసి ఈ యాజ్ it is అండి, అంతా సేమే. దీనికి కూడా 3.5 lakhs same frame size 20 by 32 frame size అండి.
యాజ్ it is దానికి దీనికి వేరియేషన్లో ఏమీ ఉండదు. దీనికి గ్లాస్ గార్డ్ రాదు. దీనికి మాన్యువల్గా ఆయిల్ ఫిల్లింగ్ చేసుకోవాలి, మాన్యువల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిన్న సౌండ్ వేరియేషను దానికి దీనికి ఉంటుంది. కొంచెం హెడ్ మీకు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే సరిపోద్ది. బ్యాక్ నుంచి కొంచెం హెడ్ ఇది కొంచెం థిక్గా వస్తుంది, అది కొంచెం నేరోగా సన్నగా నీట్గా ఉంటుంది. అది దీనికి దానికి వేరియేషన్ అండి. మీకు చెప్పాను కదా, ఈ మిషన్స్ ఏం తీసుకోవాలనుకున్నా మీరు నాకు డైరెక్ట్ వీళ్ళు కాంటాక్ట్ ఇచ్చేస్తాను, లేదంటే నన్ను కాంటాక్ట్ చేసినా మీకు డిజైన్స్, ఇందులో డిజైన్స్ ఏమైనా కావాలనుకున్నా మీ ఏరియాలో మీకు వర్త్ అవుతుందా లేదా, ఒకవేళ అవ్వకపోతే మీరు స్టార్ట్ చేద్దాం అనుకుంటే నేను చెప్పాను కదా ఉషా 550E నేను సెకండ్స్లో ఇచ్చేస్తాను. నా దగ్గర ఒక పెద్ద మిషన్ ఉండడం వల్ల అది ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లో మెసేజ్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మీ నెంబర్ ఇస్తే నేను మీకు కాల్ చేస్తాను, డైరెక్ట్గా నేనే మీకు కాల్ చేస్తాను. నా ఇన్స్టా ఐడి కూడా దీని మీద మెన్షన్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర ఉన్న కంప్యూటర్ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ ఇంకా డిజైన్స్ అవన్నీ వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయి. మీకు డిజైన్స్ కావాలని మీకు నాకు నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు కావాల్సిన డిజైన్స్ కేవలం మార్కెట్ రేట్ మీద తక్కువ కాస్ట్లో మీకు డిజైన్స్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఈ స్టాండ్ వచ్చేసి యాక్చువల్గా కొనాలంటే 2000 పడుతుంది. మీరు మిషన్ తీసుకుంటే కనుక ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ స్టాండ్ కూడా వస్తుంది. ఇంకా మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, దీని కింద హాయ్ అని మెసేజ్ చేయండి. ఓకేనా? బాయ్.